జయ జయ మహాప్రభు. నేను ఇంద్రప్రస్థం నుంచి వచ్చాను. ధర్మరాజు వారిని ఈ ఆహ్వాన పత్రం ఇమ్మన్నారు.
ప్రభుల వారికి ఏం అర్థం కానట్టుంది.
విరాగి అయిన పాండురాజుకి, సరాగిని అయి గూఢ ప్రవర్తన ఆసక్తి కలిగిన కుంతికి జనించిన పాండవులు, ఆబాల్యము ఆటపాటలతో మమ్మల్ని అలరించిన పాండవులు, లాక్షాగృహమున నిశీధిని నిట్ట నిలువునా దహించి వేసినారన్న నీలాపనిందలు మా మీద వేసిన పాండవులు, ఏకచక్రపురమున విప్రవేషముతో ఇల్లులు త్రిప్పమిక్కి పలుకులు మెక్కిన పాండవులు, అంతకు తగ్గక అంతగా అతుకుల బంతగా ఐదుగురు ఒకే కాంతను పరిణయమాడిన పాండవులు, స్నాయి వశ సందేహ సంకల్ప సులభమట్లు మా పితృదేవ దయాలబ్ధమైన ఇంద్రప్రస్థ వైభవంతో నేడు ఈ యాగ కార్య దుర్వాహులగుటయా? నారద ప్రేరితమున తమ తండ్రిని యమలోకం నుంచి స్వర్గలోకం పంపుట దీని ఆంతర్యమట. ఏమి కల్పనా చాతుర్యము, ఏమి కల్పనా చాతుర్యము! అయినను కుంతీదేవి మూలమున స్వర్గ నరకాధిపతులు పాండురాజుకు తమ్ములే కదా. ఆయన ఎందునను జరగనిదేమి, లోపమేమి? అయ్యా రే. సకల రాజన్య లోకమును సార్వభౌమత్వమును సల్ప భారత భారతీ సుభాశిష్యులతో పరిపాలన సాగించడి మాకు మహారాజుగా సార్వభౌమత్వ పదం అందవలెనని పాండవుల దుష్ప్రయత్నమా ఇది? సాటి రాజులలో రారాజు కావాలనని ధర్మజుడి దుస్తంత్రమా ఇది? అయినను కుచిత బుద్ధితో కుతంత్రంతో సేయనించడు ఈ రాజసూయము సాగరాదు, మేమేగరాదు.
గట్టిగా అనరాదు, వేరొకరు వినరాదు. ఒకవేళ నువ్వు కొంచెం అమిత క్రోధంతో అసూయకాస్తుడై సుయోధనుడు రాజసూయాగమని గట్టి అపవాదు. ఒకవేళ నువ్వు పోకపోయినను యాగము ఆగలేదు కదా. ఒకవేళ నువ్వు పోయినచో స్వజనుల సమాధులతో వచ్చాడన్న మంచి పేరు నీకు దక్కుతుంది. తిరిగి బలాన్ని బలగాన్ని దక్కించుకునే అదను నీకు దక్కుతుంది. వేల కురుసాల మొగుడు మహనీయుడు మానవుడు వచ్చాడన్న నీకు పేరు నువ్వు దక్కించుకో. ఆ పైన కొంచెం కొంచెం మనలన్నది అమ్మ తమ్ముణ్ణి అయిన వాణ్ణి నేనున్నాను కదా. ముళ్ళును ముళ్ళుతోనే తీయాలి, వజ్రాన్ని వజ్రంతోనే కోయాలి. కనుక హిత పురోహిత భృత్య మాత్య నాట్య సామాన్య దండనాయక వార వనిత జనిత నృత్య నాట్య నరపరవరంతో చతురంగబల సమేతులై శతసోదర సమేత శ్రీ శ్రీ గాంధారి సుధాకులు ఇంద్రప్రస్థపురానికి విజయం చేయవలసిందే, రాజసూయాగం సందర్శించవలసిందే.
మాయురే మామ మాయురే, మాట చెల్లించిన మీకే చెందును ఎనలేని ఘనత. మా ఎద సదా మెదలును మామయ్య కృతజ్ఞత. Thank you, thank you very much.